ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. నిజామాబాద్ జిల్లా నందిపేటలోని శ్రీ కేదారేశ్వర ఆశ్రమంలో ఘనంగా మహాశివరాత్రి వేడుకలు, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు. వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాయక స్వామి గుడిలో అఖండ మౌన ధ్యాన కార్యక్రమం. బాపట్లలో ఘనంగా మహావతార్ బాబాజీ ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమం. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలో ఉచిత ధ్యాన శిక్షణ సాంస్కృతిక కార్యక్రమాలు. కర్ణాటక బళ్ళారిలో ఘనంగా పతంజలి పిరమిడ్ ధ్యాన కేంద్రం 24వ వార్షికోత్సవం. ఘనంగా గుంటూరులో శ్రీ లక్ష్మీ శ్రీనివాస పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం. ఇక వివరాల్లోకి వెళ్తే, నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం కేంద్రంలోని శ్రీ కేదారేశ్వర ఆశ్రమంలో మహాశివరాత్రి వేడుకలు, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ఆత్మీయ విశిష్ట అతిథులుగా మహేశ్వర మహా పిరమిడ్ ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మారం శివప్రసాద్, ట్రస్ట్ సభ్యులు మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ కేదారేశ్వర ఆశ్రమం అద్భుతంగా ఉందని, గొప్ప శక్తి క్షేత్రమని, 15,000 మంది ఒకేసారి కూర్చొని ధ్యానం చేసుకునే మెడిటేషన్ హాల్ అద్భుతంగా ఉందని ప్రశంసించారు. అనంతరం శ్రీ కేదారేశ్వర ఆశ్రమ ట్రస్ట్ సభ్యులు నిజామాబాద్ జిల్లా PSSM అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో PSSM Nizamabad జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, లక్ష్మణ్, చిన్నయ్య, దేవదాస్, సుదర్శన్, సంతోష్ కుమార్, వెంకట్ నర్సయ్య, బంటు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
400 మందిని కూకుండా పెట్టి కూడా చేశాడు. ఒక 50 మంది ఉన్నా, 100 మంది ఉన్నా, 200 ఉన్నా, మా ఊళ్ళో వీళ్ళు ఉన్నారంటే కవర్ చెప్తే మరి అక్కడ వచ్చి కూడా అర్చన చేస్తున్నాడు. కాబట్టి కోటి ఒక్కసారి కాదు. కాబట్టి ఇవాళ మనం ఇక్కడ ఎంత సంఖ్య ఊపుకున్నాం, కనీసం ఒక 200 300 మంది కూకున్నాం, 100 మంది కూకున్నాం అనుకో, అట్లా దాన్ని అంకెలు రాసుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈ అంకె కూడా మనం కోటి కుంకుమార్చనలో కూడా మనం పాల్గొంటున్నాం.
వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాయక స్వామి గుడిలో అఖండ మౌన ధ్యాన కార్యక్రమం PSSM Wanaparthy జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, మహిళా ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డి ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాల గురించి కొత్త ధ్యానులకు చక్కగా వివరించారు. ఆత్మను పరిశుద్ధంగా ఉంచుకుంటే పరమాత్ముడు సాక్షాత్కారం కలుగుతుందని తెలియజేశారు. అనంతరం స్వర్ణలతారెడ్డి పాటలు పాడి ధ్యానులను అలరించారు. ఈ కార్యక్రమంలో 300కు పైగా కొత్త ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
ధ్యానం చేసి బయటికి వెళ్ళాలి. చూడండి, మీరు ఎలా ఒక్క 41 రోజు చేయండి. నీవు ఎంబీబీఎస్ సీట్ రావాలంటే మీరు స్టూడెంట్స్కి చాలా అవసరము. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మన బాడీలో ఉన్న రోగాన్ని అంతా తీసేసి పాజిటివ్ అయిపోతుంది బాడీ. అంటే మనం ఇప్పుడు ధ్యానం చేయనప్పుడు ఎలా ఉన్నాము, ధ్యానం చేసి ఎలా ఉన్నప్పుడు ఈ రోజు నుంచి లెక్క పెట్టుకోండి, ఇంటి దగ్గర చేయండి. ఒక్క మెడిసిన్ లేకుండా బతకండి, అవసరమే లేదు. మనం కళ్ళు మూసుకోవాలి, చేతి పెట్టుకోవాలి, అట్లే పండుకున్న వరకు లేవాలి, అట్లే కూర్చోవాలి. చూడండి ఎలా ఉంటుంది. 41 రోజు చేయండి. 600 షుగర్ ఉన్నా కూడా చేసుకొని 41 రోజు చేయండి. టెస్ట్ చేయించండి. వీలు కాకపోతే నన్ను మన వయసు 30 సంవత్సరాలు అంటే 30 నిమిషాలు, 60 సంవత్సరాలు అంటే 60 నిమిషాలు చేయండి. ఇదొక్కటి పాటించండి బ్రదర్. మెడిసిన్ లేకుండా బతుకుతాము. మన ఆరోగ్యము ఏ రోగం రాకూడదు, మన బాడీలోకి కరోనా రాకూడదు అంటే రోజు పొద్దున రాత్రి ధ్యానం చేయాలి. ఎందుకోసం అంటే ఇలా చేస్తూ ఉంటే నువ్వు ఏ రోగం ఎక్కడి నుంచి వచ్చినా నిన్ను చూసి బెదపడి వెళ్ళిపోతుంది, రోగాన్ని బాడీలోకి రానివ్వదు. ఇది ఒక్కసారి తెలుసుకోండి ఒక్కసారి ప్లీజ్. ఎందుకంటే స్టూడెంట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, మనం కొత్త కొత్తవి తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. ఒకటే రకంగా షుగర్ ఉండి ఇన్ని మాత్రమే మింగుతంటే కాదు, వేరే రోగం ఏర్పడుతుంది.
పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గురువు గ్రామంలోని శ్రీ ఉమా చంద్రశేఖర్ స్వామివారి ఆలయం వద్ద పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఉచిత ధ్యాన శిక్షణ, చిన్నారుల కోలాట నృత్య ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Pasupuleti Nagadhanalakshmi పాల్గొని ధ్యాన విశిష్టత, ధ్యాన సాధనతో తన జీవితంలో జరిగిన మార్పులను ధ్యానులకు వివరించి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం రాయకుదురుకు చెందిన డ్యాన్స్ టీచర్ నార్కేడిమల్లి రేవతి ఆధ్వర్యంలో నిర్వహించిన చిన్నారుల నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. ఆ తర్వాత dance teacher Revathi, senior pyramid masters Mohan Kumar, ఆలయ చైర్మన్ దాసరి శ్రీరంగంను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Dasari Srirangam, vice president Dasari Manikyalu, ఆలయ కమిటీ సభ్యులు కామిశెట్టి శ్రీను, ప్రకాష్ రావు, జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కళ్ళు తెరవద్దు, హాయిగా ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన వీరవాసరం మండలం చింతలకోటిగరు గ్రామంలో శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి వారి ఆలయ ప్రాంగణం వద్ద మనం అఖండ ధ్యానంలో ఉన్నవారు మిత్రులారా, ఎవరు కళ్ళు తెరవద్దు. Relax, be with your breath, normal, natural, easy, soft, simple, tender, peaceful and tranquil breath. ధ్యానాన్ని ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, ఎంతసేపు అయినా చేయొచ్చు. అదంపక్షం మన వయసు ఎన్ని సంవత్సరాలు అన్ని నిమిషాలు. ఒకసారి కూర్చుంటే అన్ని నిమిషాలు చేయాలి. 15 సంవత్సరాల పిల్లలు 15 నిమిషాలు ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి. 40 సంవత్సరాల వాళ్ళు 40 నిమిషాలు, 60 సంవత్సరాల వాళ్ళు 60 నిమిషాలు పొద్దుట ఒకసారి, సాయంకాలం ఒకసారి సాధన చేసి ఒక 40 రోజులు ప్రాక్టీస్ చేయండి.
శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, పరస్పర అవగాహన, దేనికి కోప్పడకుండా, రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ మాత్రమే అయ్యే శక్తి, స్థితప్రజ్ఞత వస్తాయి మిత్రులారా. ఎవరు కళ్ళు తెరవద్దు. ఆఖరి ఒక్క నిమిషం.
శివరాత్రి పర్వదినాన బాపట్ల పట్టణంలో మహావతార్ బాబాజీ ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. బాపట్ల అడిషనల్ ఎస్పీ తిరుపతి పాండురంగ విఠలేశ్వర్ దంపతులచే పిరమిడ్ వైభవంగా ప్రారంభించడం జరిగింది. అనంతరం ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. Bapatla senior pyramid master Bhaskar Rao Lavanya ఆధ్వర్యంలో Hyderabad senior pyramid master Manikanta సహకారంతో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో బాపట్ల సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రాజేశ్వరరావు, కర్లపాలెం చంద్రశేఖరరావు, గాంధీ, వసుమతి, బాపట్ల జిల్లా సేవాదల్ కన్వీనర్ రామారావులు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 150 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
భార్య బిడ్డలు ఉన్నారు, మరి వాళ్ళకి భుక్తి పెట్టాలి, భుక్తి పెట్టాలి, నేను ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేయాలి, నేను గట్టిగా చేయాలి. మరి చేయకపోతే ఆఫీసర్లు ఒప్పుకోరు, వీడు పనికి మాలినోడు అంటారు. మరి ఎట్లా చేయాలి, ఎట్లా జరగాలి, నాకు మార్గాన్ని చూపించు బాబా అంటే, జన్మ జన్మలకు ఉపయోగపడే ఒక మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకో, నటించు, జీవించద్దు అన్నారు. ఎవరైతే నా జీవితం అని జీవిస్తారో వాళ్ళు ఇక్కడే ఉంటారు, భూమి మీదే ఉంటారు. ఇది నటన అని తెలుసుకుని తన జీవితాన్ని జీవిస్తారో వాళ్ళు ఎప్పుడు భగవంతుడితో ఉంటారు. సింపుల్. ఇది తెలుసుకోవాలి. వడ్ల గింజలో బియ్యపు గింజ వచ్చిందంటే ఇప్పటికి ఎవ్వరూ గుర్తుపట్టలేరు, ఎవ్వరూ చెప్పలేరు, ఎట్లా వచ్చిందని ఎవరు చెప్పలేరు. మనందరం రైస్ తింటాం, బట్ వడ్ల గింజలో బియ్యపు గింజ ఎట్లా వచ్చింది? ఈ శరీరం అనే వడ్ల గింజలో బియ్యపు గింజలాగా మనందరం తయారవ్వాలి. అప్పుడే మానవ జన్మ సార్థకతం అవుతుంది. ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని, అదృష్టాన్ని ఈ జన్మలోనే మనకు తోడు నీడగా ఉండే సద్గురువులు పత్రిజీ గారు మనందరికీ ఈ విద్యను నేర్పించి మరి వారి యొక్క ఆశలు ఆశయాలు మనం అందరం నిలబెడదామని ఇదిగో ఇవాళ పిరమిడ్ సాక్షిగా మనందరం ప్రమాణం చేస్తున్నాము. జై పత్రిజీకి, జై పత్రిజీకి, జై పత్రిజీకి, జై మహావతార్ బాబాజీకి, జై మహావతార్ బాబాజీకి, జై మహావతార్ బాబాజీకి. సాయిరామ్.
కర్ణాటక రాష్ట్రం బళ్ళారి నగరంలోని గ్లాస్ బజార్లో గల పతంజలి పిరమిడ్ ధ్యాన కేంద్రం 24వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్. ఈ కార్యక్రమంలో పిరమిడ్ కేంద్రం నిర్వాహకులు Suryanarayana, Dhone pyramid master, universal singer Padmavathi, Ramanjaneyulu పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ ప్రతిరోజు ధ్యానం చేయడంతో పాటు శాకాహారం తీసుకుంటే సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటామని తెలియజేశారు.
అనంతరం గ్లాస్ బజార్లోని కళ్యాణ మండపంలో యూనివర్సల్ సింగర్స్ పద్మావతి, రామాంజనేయులు సంగీతనాద ధ్యానం అద్భుతంగా నిర్వహించి ధ్యానులతో ధ్యాన సాధన చేయించారు. అనంతరం శాకాహారి ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు లక్ష్మారెడ్డి, హనుమంతరెడ్డి, మంజునాథ్, రాధా, కుమారి, విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ಹೇಳಿಲ್ಲ, ಪ್ರತಿಯೊಂದರಲ್ಲಿ ಇವತ್ತಿನವರೆಗೆ ಸಹಕಾರ ಕೊಡ್ತಾನೆ ಇದ್ದಾರೆ. ಆ ಫ್ರೀಡಮ್ ಇಂದ ನಾವು ಒಳ್ಳೆ ಒಳ್ಳೆ ರೀತಿಯಲ್ಲಿ ಅದರ ಸರಿಯಾಗಿ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದೀವಿ. ಇನ್ನೊಂದು ಕೃಷ್ಣಮೋಹನ ಗುಪ್ತಾ ಅವರು ಲಾಸ್ಟ್ ಇಯರ್ ಜನವರಿ 2023 24 ಜನವರಿ 1 ಅವ್ರ ಬಾಡಿ ವೆಕೆಟ್ ಮಾಡಿದ್ರು. ಇಲ್ಲೇ ಫೋಟೋ ಇತ್ತು ನೋಡ್ರಿ ಅಲ್ಲಿದ್ದಾರೆ. ಅದ್ಭುತವಾದ ಇನ್ನೊಂದೇನಂದ್ರೆ, ಇವ್ರು ಎಂತ ಮಾಸ್ಟರ್ ಅಂದ್ರೆ, ಬೆಳಿಗ್ಗೆ ಅವ್ರು 5 ಗಂಟೆಗೆ ಅಲ್ಲಿ ಧ್ಯಾನ ಬಂದು ಬಿಗಿನಿಂಗ್ ಅಲ್ಲಿ ಅವರೇ ಕಸ ಬಳಿತಿದ್ರು, ಇಲ್ಲಿ ಅವರೇ ಕಸ ಬಳಿದು ಕ್ಲೀನ್ ಮಾಡ್ತಿದ್ರು, ಇಲ್ಲಿ ಧ್ಯಾನ ಮಾಡ್ಕೊಂಡು ಮನೆಗೆ ಹೋಗ್ತಿದ್ರು. ನಾವು ಏನ್ ಹೇಳಿದ್ರು, ಮಾದೇಮ್ ಕಾದಂಡಿ ಪಿರಮಿಡ್ ಬೀದಿ ನಂಬ್ತಿದ್ರು ಅವರು. ಆ ರೀತಿ ಅಂತ ಫ್ರೀಡಮ್ ಕೊಟ್ಟಿದ್ರು. ಆ ಫ್ರೀಡಮ್ ಇಂದಲೇ ಇವತ್ತು ನಾವು ಇಷ್ಟು ಮಟ್ಟಿಗೆ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದೀವಿ. ಇನ್ನೊಂದು ಕೃಷ್ಣಮೋಹನ್ ಗುಪ್ತಾ ಅವರು ಎಲ್ಲಿ ಹೋಗಿಲ್ಲ, 2 ಮಂತ್ಸ್ ಅಲ್ಲಿ ಮತ್ತೆ ಬಳ್ಳಾರಿಗೆ ಬಂದೇ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. 2 ಮಂತ್ಸ್ ಅಲ್ಲಿ ಬರ್ತಾರೆ ಅವರು.
గుంటూరులోని మంగల్దాస్ నగర్లో శ్రీ లక్ష్మీ శ్రీనివాస పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. గుంటూరు జిల్లా PSSM అధ్యక్షులు ధ్యానరత్న వెల్గపూడి లక్ష్మణరావు శ్రీ లక్ష్మీ శ్రీనివాస పిరమిడ్ ధ్యాన మందిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ధ్యానరత్న అబ్బూరి కోటేశ్వరరావు, పిరమిడ్ సేవాదల్ గుంటూరు జిల్లా కన్వీనర్ వెంకటరామయ్య, బ్రహ్మ విద్వనీజీ రాజకుమారి, సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీలు పాల్గొని తమ సందేశాలను ఇచ్చారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో ధ్యానరత్న వెల్గపూడి లక్ష్మణరావు ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారు నూతనంగా ఎన్నికయ్యారు కాబట్టి వారికి కూడా మన welcome చెప్దాం. మన జిల్లా ప్రెసిడెంట్ వెలగపూడి లక్ష్మణరావు గారు, మిసెస్ ఉషా గారు, వారిద్దరి చేతుల మీదుగా ఈ పిరమిడ్ ప్రారంభోత్సవం జరుపుకున్నాం.
శ్రీ లక్ష్మీ శ్రీనివాస పిరమిడ్ ధ్యాన మందిరాన్ని ఒకసారి గట్టిగా క్లాప్స్.
ధ్యానం.
జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. పిరమిడ్ జగత్కి, పిరమిడ్ శక్తికి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ శక్తికి, పిరమిడ్ కట్టడానికి, పిరమిడ్ మాస్టర్స్ అందరికీ జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
మహాశివరాత్రి సందర్భంగా ఏలూరు పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఏలూరులో పిరమిడ్ మాస్టర్లు కనకాల శ్రీనివాసరావు, వరలక్ష్మిల నివాసంలో అఖండ ధ్యాన మహాయజ్ఞం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమం 26వ తేదీ ఉదయం 6 గంటల నుండి 27వ తేదీ ఉదయం 6 గంటల వరకు 24 గంటల అఖండ ధ్యానం నిర్వహించారు. ఇందులో పిరమిడ్ మాస్టర్ వలసపల్లి జయలక్ష్మి ఏకదాటిగా 24 గంటలు అఖండ ధ్యానంలో కూర్చొని ధ్యాన సాధన చేశారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులు తమకు కలిగిన ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ఇందులో పిరమిడ్ మాస్టర్లు వలసపల్లి జయలక్ష్మి, ఈశ్వరమ్మ, వైభవలక్ష్మి, గంగారత్నం, నాగరత్నం, సావిత్రి, అరుణలు పాల్గొన్నారు.
నమః కాట్యాయ చ గహ్వరిష్టాయ చ నమో హృదయాయ చ నివేష్ట్యాయ చ నమ పాగుం సవ్యాయ చ రజస్యాయ చ నమః షష్ట్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోలప్యాయ చ నమ ఊర్మ్యాయ చ సౌమ్యాయ చ నమ పర్ణ్యాయ చ పర్ణసత్యాయ చ నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ నమో వక్కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచిన్వత్తేభ్యో నమ అనిర్పతేభ్యో నమ ఆమేవత్తేభ్యః.
శివరాత్రి సందర్భంగా నిజామాబాద్ జిల్లా మదన్పల్లిలో 12 గంటల అఖండ ధ్యాన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పారిజాతం, సుష్మాలు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం సాధన చేయించారు.
జగాలు మారినా మారనిది సత్యం. ఎవ్వరు ఉన్నా ఎవ్వరు పోయినా, కాలాలు మారని, జగాలు మారని, దేవుళ్ళు గుడులు మారని, బడులు మారని, ఏది మారినా కూడా సత్యం అనేది మారదు. అది నిలకడగా నిత్యము. అక్షర బ్రహ్మ అంటే భగవంతుడే సత్యం, ఒక్కటే భగవంతుడు ఒక్కటే సత్యం. ఓకేనా? క్షరము అంటే నాశనమయ్యేది, అక్షరము అంటే దానికి ఎప్పుడు నశింపలేనిది. నువ్వు దేనితో నశింపజేద్దామన్నా నాశనం కాదు. ఇప్పుడు ఈ ఊర్లో మనం ఒక గుడి కట్టాం.
అందరము చందాలు వేసుకొని మంచి గుడి కట్టాము. ఒక 100 ఏళ్ళు మన తరం తర్వాత ఇంకో తరం తర్వాత పూజలు చేశారు. మరి కొన్ని రోజులకి ఆ గుడి ఉంటుందా? ఉండదు. సో గుడి కూడా సత్యము కాదు, అవునా కాదా? అది సత్యం అనేది ఏమని చెప్పుకున్నాం ఇప్పుడు? శాశ్వతముగా నిలకడగా ఉండేది సత్యము. సత్యం అంటే భగవంతుడే సత్యం.
నిర్మల్ జిల్లా బాబాపూర్ గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర ఆలయం వద్ద PSSM ఆధ్వర్యంలో ఉచిత ధ్యాన శిక్షణా శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శేఖర్ వర్మ, కార్యదర్శి మహేంద్ర గౌడ్, పిరమిడ్ మాస్టర్లు సావిత్రి, లక్ష్మీలత, రాజేశ్వర్, గంగాధర్లు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం ధ్యానులతో సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆలయ కమిటీ చైర్మన్ లింగన్న సారథ్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
రాత్రి పడుకొని ఉదయం లేవగానే ఎంతో ఫ్రెష్‌గా, ఎనర్జిటిక్‌గా, శక్తివంతంగా ఉంటాము. ఈ శ్వాసను గమనించే మార్గంలో ఆ ఒక్క శ్వాసకి, ఇంకో శ్వాసకి మధ్యలో ఉన్న ఖాళీ ప్రదేశంలో ఆ విశ్వశక్తిని మన బ్రహ్మరంధ్రం ద్వారా తీసుకుంటూ ఉంటాం మన శరీరంలోకి. అలా తీసుకుంటూ, తీసుకుంటూ ఉంటే అలా ఎనర్జీ అంతా గూడా మన శరీరంలోకెళ్ళి, మన శరీరంలో ఉన్న ఏవైనా ఇబ్బందులు గానీ, చిన్న చిన్న రావాల్సిన ఏమైనా జబ్బులు ఉన్నా, అలా ఆ శక్తి అనేది మన శరీరంలో నిండిపోయి, మన ప్రాణమయ శరీరం అనేది శుద్ధవుతూ ఉంటుంది.
నంద్యాల జిల్లా నందికొట్కూరు సాయిబాబాపేటలోని శ్రీ సాయిబాబా కళ్యాణ మండపంలో ఫిబ్రవరి 28న ఆత్మజ్ఞాన బోధ సామూహిక ధ్యానము నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Pattikonda Varaprasad పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ మాస్టర్లు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. Thank you.